అందరికీ నమస్కారం ముఖ్యంగా సాగునీటి రంగానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అంశం పెట్టుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తన రాజకీయాల కోసం రైతుల మీద పగ ప్రతీకారాన్ని తీసుకుంటా ఉంది ఎవరైనా అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు చేయాలి తప్ప ప్రజలకు కీడు చేయకూడదు ప్రజలకు కీడు చేస్తే అది ప్రభుత్వమే అనబడదు కట్న ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లను సముద్రంలోకి వదులుతూ ప్రాజెక్టులను పడావు పెడతా ఉంది ఇవాళ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో అరవై రెండు వేల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది కడెం ప్రాజెక్ట్ నుంచి ఇంకా మధ్యాహ్నం తర్వాత అయితే అది లక్ష యాభై వేలు దాటబోతా ఉంది బట్ ఈ నిమిషానికి అరవై రెండు వేల క్యూసెక్కులు కడెం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వస్తుంది బట్ కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తి ఇప్పటికే లక్ష యాభై వేల క్యూసెక్కులు వదిలినారు సాయంత్రం వరకు అది శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద వస్తుంది అరవై రెండు వేల క్యూసెక్కుల వరద వస్తే ఈ ప్రభుత్వం గేట్లు ఎత్తి సముద్రంలోకి వదిలేసింది మీరు చేయాల్సిందేంది ఆడ కట్నీల్లో పెట్టిన పొయ్యోలే నంది మేడారం గాయత్రి పంప్ హౌజ్లు రెడీగా ఉన్నాయి నంది మేడారం లో రోజుకు రెండు టీఎంసీల నీళ్లు వచ్చి మిడ్ బాన్ ఇర్లో పడతాయి నేను వారం రోజుల క్రితమే ఉత్తమ్ కుమార్ రెడ్డికి లెటర్ రాసిన అన్నపూర్ణ రంగనాయక్ సాగరు మల్లన్న సాగరు కొండపోచమ్మ సాగరు అదేవిధంగా బస్వాపూరు రిజర్వాయర్లన్నీ ఖాళీగా ఉన్నాయి చెరువులన్నీ ఖాళీగా ఉన్నాయి నీళ్లను ఒడిసి పట్టండి వెంటనే మోటార్లు ఆన్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాం దురదృష్టం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు ఇప్పుడు ఏం చేసిండ్రు ఎల్లంపల్లి గేట్లు ఎత్తి సముద్రంలోకి నీళ్లు వదిలేను ఇది దుర్మార్గం ఇట్స్ ఎ క్రిమినల్ నెగ్లిజెన్స్ క్రిమినల్ నెగ్లిజెన్స్ ఎవడైనా చుక్క చుక్కను ఒడిసి పెడతాడు రైతుల కోసం ఎందుకంటే నీళ్ల విలువ రైతులకు తెలుస్తుంది ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి నీళ్ల విలువ తెలియదు మీరు ఎవసం చేసిన వాళ్ళు కాదు కేసీఆర్ గారు కేంద్ర ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా ఆయన వ్యవసాయం చేసే ఒక రైతు ఆయన రైతు గనక ప్రతి చుక్కను ఒడిసి పట్టిండు రైతాంగానికి నీళ్లు అందించిండు మీరెన్నడూ ఎవసం చేయలే అందుకే మీకు నీళ్ల విలువ తెలియదు నీళ్ళు ఎస్తలేవు ఎందుకు మోటార్లు ఎత్తుతలేవు బిడను ఊగిట వెంటనే ఆన్ చేయకపోతే నీళ్లను సముద్రం పాలు చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు వేలాది లక్షలాది రైతులను తీసుకొని కదులుతాం మోటార్లు ఆన్ చేస్తాం మర్యాద కొద్ది ఇస్తారా ఇయ్యరా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను